భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం ముప్పై మూడవ శ్లోకం. అధ చేత్వామిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చాహిత్వా పాపమవాప్యసి. కానీ ఒకవేళ నీవు స్వధర్మాన్ని, కీర్తిని విడిచి ఈ ధర్మయుద్ధాన్ని చేయటానికి నిరాకరిస్తే తప్పకుండా పాపాన్ని చేసినవాడు అవుతావు. యుద్ధభూమిలో ఒక యోధుడు అహింసావాదుడు అయితే అది కర్తవ్య ఉపేక్ష అవుతుంది. అందుచేత ఒక పాపపు పనిగా పరిగణించబడుతుంది. సమన్యాతీతమైనదిగా చికాకుగా భావించి తన కర్తవ్యాన్ని విడిచిపెడితే అర్జునుడు పాపానికి పాల్పడినట్టే అని శ్రీకృష్ణుడు అంటున్నాడు. పరాశర స్మృతి ఎలా పేర్కొంటుంది అంటే, అన్యాయం, హింస నుండి దేశ ప్రజలను కాపాడటం క్షత్రియుడి కర్తవ్యం. శాంతి భద్రతల నిర్వహణ కోసం తగిన సందర్భాల్లో హింస అవసరం. అందుకే అతను శత్రురాజుల సైన్యాన్ని ఓడించి రాజ్యాన్ని ధర్మబద్ధంగా పాలించటానికి తోడ్పడాలి.